Hi friends, welcome to Neelu talks అండి. ఇక్కడ వచ్చేసి చిరంజీవి బ్లడ్ డొనేషన్ సెంటర్ దగ్గర అయితే ఉన్నారని మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా. అండ్ మనకు బ్లడ్ అయితే డొనేట్ చేయాలని డిసైడ్ అయ్యారు. వాళ్ళైతే జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర, అంటే టీవీ ఫైవ్ ఆపోజిట్ అయితే కూడా ఈ సెంటర్ అనేది అయితే ఉంటుంది. ఇక్కడైతే బ్లడ్ అయితే డొనేట్ చేశారండి. డొనేట్ చేసిన వారందరికీ అంటే అప్రిషియేషన్ అయితే ఇస్తున్నారు. కంపల్సరిగా ప్రతి ఒక్కరికైతే సేవ్ చేసినందుకు thank you అని ఇలా చిన్న చిన్న అంటే కాంప్లిమెంట్స్ లాగా ఇస్తున్నారు. అదేవిధంగా బ్లడ్ టెస్ట్ అంటే చేసిన తర్వాత మనకు బ్లడ్ అయితే ఇస్తాం కదా, బ్లడ్ టెస్ట్ చేసే ముందు హిమోగ్లోబిన్ వచ్చేసి మనకు ట్వెల్వ్ అబవ్ ఉండాలి. అంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఉన్నా కూడా తీసుకోవట్లేదండి. అంటే ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ ఉన్న వాళ్ళకి తీసుకుంటున్నారు. అదేవిధంగా ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ నుండి ఎయిటీన్ లోపు ఉన్న వారికి అయితే తీసుకుంటున్నారండి. టెన్ లెవెన్ ఉన్నా కూడా తీసుకోవట్లేదంటండి బ్లడ్ అనేది. సో మా హస్బెండ్ వచ్చేసి ఓ పాజిటివ్ అండి. ఎవరిదైనా అంటే బ్లడ్ టెస్ట్ చేసుకుంటే కనుక వారికి చూపించి బ్లడ్ అయితే డొనేట్ చేస్తున్నారండి. ఫస్ట్ హిమోగ్లోబిన్ టెస్ట్ చేసి అంటే ఎంత ఉందని చేసి వాళ్ళ దగ్గర అయితే బ్లడ్ అనేది అయితే తీసుకుంటారండి. సో మార్నింగ్ అయితే టిఫిన్ చేసి వెళ్ళాలని అయితే చెప్పారు. టిఫిన్ చేసి వెళ్ళాడు. అండ్ ఇక్కడైతే చిరంజీవి బ్లడ్ సెంటర్ దగ్గర అయితే చూపిస్తున్నారు. బ్లడ్ అయితే డొనేట్ చేశారండి. మీరు మీ లైఫ్లో కనీసం ఒక్కసారైనా, అదే విధంగా వన్ ఇయర్లీ వన్స్ అయినా ఎప్పుడో ఒకసారి మీకు తోచినట్టుగా అయితే డొనేట్ అయితే చేయండి. సో మనం మనం వేరే విధంగా అంటే మన దగ్గర డబ్బులు లేకపోయినా లేకపోతే వేరే సహాయం చేయలేకపోయినా అట్లీస్ట్ మనకు ఉన్న బ్లడ్ని డొనేట్ చేస్తే ఆ బ్లడ్ అనేది ఎంత విలువ అవుతుందో మనకైతే చాలా మందికి అయితే తెలుసండి. అందులో కూడా మేము చాలా ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేసాం ఈ బ్లడ్ పరంగా, అంటే బ్లడ్ డొనేట్ చేసే విధంగా కూడా. సో నాకైతే డెలివరీ టైంలో బ్లడ్ అయితే ఎవరు ఇవ్వలేకపోయారు. అదేవిధంగా బ్లడ్ అనేది కూడా అంటే నా గ్రూప్కి సంబంధించి అయితే కూడా లేదు అనేసి అయితే అన్నారు. అలా చాలా ఇబ్బందులు అయితే పడ్డాము. సో అందుకే నేనైతే అనుకున్నాను మా హస్బెండ్కి కూడా ఇయర్లీ ఒక్కసారన్నా ఇవ్వు అని అయితే చెప్పాను. సో ఈ డిసైడ్ అయ్యి సండే అయితే వెళ్ళారు. pavankalyanbirthday సందర్భంగా బ్లడ్ అయితే డొనేట్ చేస్తామని అయితే చెప్పారు. అండ్ ఈ బ్లడ్ అనేది డొనేట్ చేసిన వారికి మూవీ టికెట్స్ ఇస్తామని చెప్పారు. అదేవిధంగా చిరంజీవి గారు వస్తే కనుక వాళ్ళని కూడా మీటప్ చేస్తామని అయితే కూడా చెప్పారండి. సో లైఫ్లో ఒక్కసారైనా బ్లడ్ అయితే డొనేట్ చేయండి. Thank you అండి.